Hi friends, welcome to A R cinema. ఈరోజు మన వీడియో ఏంటంటే సరదాగా ఈ శనివారం ప్రభాస్ అన్న Spirit మూవీ గురించి తెలుసుకుందాం పదండి. రీసెంట్గా మన సందీప్ రెడ్డి వంగ గారు ఒక చిన్న ఇంటర్వ్యూలో Spirit మూవీ ఎలా ఉండబోతుంది అనేది తెలియజేశారు. మరి Spirit మూవీ ఎలా ఉంటుందనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామా? ఇకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి. అంతకంటే ముందు ప్రతి ఒక్కళ్ళు మన వీడియో చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ వీడియోస్కి లైక్ చేయట్లా. మన వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా వీడియోస్కి లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీలాంటి ఎంతోమంది మూవీ లవర్స్కి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మన వీడియోస్ కనుక కొత్త వాళ్ళు చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోస్ అనేది నచ్చుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. Spirit మూవీ ఎలా ఉండబోతుంది? First of all Spirit movie script అనేది ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. మరి సందీప్ రెడ్డి వంగ గారు యానిమల్ మూవీ షూటింగ్ దగ్గర నుంచే ఈ Spirit మూవీ స్క్రిప్ట్ అనేది రాస్తున్నారంట. ఇప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. అంటూ డిసెంబర్ నాటికి స్క్రిప్ట్ కంప్లీట్ అయిపోయి డిసెంబర్ ఎండింగ్ కల్లా ఈ మూవీ షూటింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నారంట మన సందీప్ రెడ్డి వంగ గారు. అలాగే ప్రభాసన్కి ఫస్ట్ టైం ఈ మూవీ స్టోరీ చెప్పినప్పుడు ప్రభాసన్కి నచ్చటంతో ఈ మూవీ ఫుల్ స్టోరీ చేయండి అని సందీప్ రెడ్డి వంగ గారికి తెలియజేశారంట. అండ్ ప్రభాసన్కి ఈ స్టోరీ అనేది చాలా అంటే చాలా బాగా నచ్చిందంట. మరి ఈ మూవీ స్టోరీ గురించి వింటుంటేనే వేరే లెవెల్లో ఉంది. ఫస్ట్ టైం ప్రభాస్ అన్న ఒక పోలీస్ క్యారెక్టర్లో మనకి కనిపించబోతున్నాడు ఈ Spirit మూవీలో. ఇప్పటివరకు పోలీస్ క్యారెక్టర్లో మనం ప్రభాస్ అన్నని చూడలేదు. ఫస్ట్ టైం ఈ Spirit మూవీలో చూడబోతున్నాం. అండ్ సందీప్ రెడ్డి వంగ గారి స్టైల్లో ప్రభాస్ అన్నని Spirit మూవీలో చూడబోతున్నాం. అలాగే ఈ మూవీలో ప్రభాస్ అన్న ఎంట్రీ గురించి ఒక హింట్ ఇచ్చాడు. ప్రతి ఒక్క మూవీలో ప్రతి ఒక్క హీరో ఎంట్రీ ఎలా ఉంటుందంటే తన లెగ్ నుంచి హ్యాండ్ వరకు తన ఫేస్ రివీల్ చేస్తూ వస్తారు. ఆ తర్వాత ఫైట్ అని అది ఇదని ఉంటుంది అంటారు. కానీ ప్రభాస్ అన్న ఈ Spirit మూవీలో ఎంట్రీ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందంట. అంటే తను ఆ లెగ్గు ఆ కాళ్ళు అలా చూపించకుండా ప్రభాస్ అన్నని వేరే లెవెల్లో చూపిస్తారంట. అంటే పెద్ద ఫైట్ ఏమైనా పెడతారంటే ఏమో చెప్పలేనని మన సందీప్ రెడ్డి వంగ గారు తెలియజేశారు. అంటే ప్రభాస్ అన్న కట్అవుట్కి తగ్గట్టు ఫైట్స్ అనేది ఉంటాయి. అండ్ తన ఎంట్రీ కూడా అలా ఉండబోతుందని క్లియర్గా చెప్పారు. అండ్ రీసెంట్గా సలార్ మూవీతో మన ప్రభాస్ అన్న యాక్టింగ్ అండ్ తన కంబ్యాక్ ఫిలిం చాలా బాగా వర్కౌట్ అయింది. మూవీ బ్లాక్ బస్టర్ అయింది కదా. అయితే ఈ Spirit మూవీలో ప్రభాస్ అన్ని కొత్తగా చూడబోతున్నాం. ఇటు సందీప్ రెడ్డి వంగ గారు తన స్టైల్లో తన మూవీస్ తీసుకుంటూ వస్తున్నాడు. అటు అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్, ఇటు ప్రభాస్ అన్న మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఒక రేంజ్లో చూపించడం కోసం తన ప్రయత్నం తను చేస్తున్నాడు. కొత్త కొత్త డిఫరెంట్ మూవీస్తో తనైతే ట్రై చేస్తున్నాడు. అండ్ మంచి మంచి స్టోరీస్ వస్తున్నాడు. కానీ కొన్ని వర్కౌట్ అవుతున్నాయి, కొన్ని వర్కౌట్ కాలేకపోతున్నాయి. అండ్ Spirit మూవీతో ఒక మంచి బ్లాక్ బస్టర్ కొడతారని నాకైతే గట్టి నమ్మకం ఉంది ఫ్రెండ్స్. ఒకవైపు మంచి ఫామ్లో ఉన్న సందీప్ రెడ్డి వంగ గారు, ఒకవైపు మంచి ఫామ్లో ఉన్న మన ప్రభాస్ అన్న, మాస్ డైరెక్టర్ అటు మాస్ కట్అవుట్, ఇద్దరు మాసే. మరి ఈ Spirit మూవీ ఎలా ఉండబోతుందో చూడాలి. నేనైతే ఫుల్ వెయిటింగ్. అండ్ బడ్జెట్ విషయానికి వస్తే మూడు వందల కోట్లంట. డే వన్నే ఈ మూవీకి నూట యాభై కోట్ల గ్రాస్ వస్తుందని సందీప్ రెడ్డి వంగ గారు తెలియజేశారు. అది ప్రభాస్ అన్న క్రేజు, సందీప్ రెడ్డి వంగ గారి క్రేజ్ వల్ల డే వన్ నూట యాభై కోట్ల గ్రాస్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.